నమస్కారం. ఆశ్వీజ మాసం అంటే అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. ఈ ఆశ్వీజ మాసంలో దేవీ త్రిశక్తి పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. ఈ దేవీ త్రిశక్తి పూజ ఎలా చేయాలంటే, మీ ఇంట్లో పూజ గదిలో పూజ చేసుకునే పీట మీద బియ్యపిండితో ముగ్గు వేసి 3 చోట్ల తమలపాకులు ఏర్పాటు చేయాలి. ఆ తమలపాకుల మీద పసుపు ముద్దలు ఉంచాలి. ఆ పసుపు ముద్దలకి పై భాగంలో ఎడమవైపు కుడివైపు కుంకుమ బొట్లు పెట్టాలి. మొదటి పసుపు ముద్ద మహాకాళీ స్వరూపంగా, రెండో పసుపు ముద్ద మహాలక్ష్మి స్వరూపంగా, మూడో పసుపు ముద్ద మహాసరస్వతి స్వరూపంగా భావించాలి. మొదటి పసుపు ముద్ద దగ్గర నీలం రంగు రవిక వస్త్రాన్ని, రెండో పసుపు ముద్ద దగ్గర ఆకుపచ్చ రంగు రవిక వస్త్రాన్ని, మూడో పసుపు ముద్ద దగ్గర తెలుపు రంగు రవిక వస్త్రాన్ని ఉంచాలి. మొదటి పసుపు ముద్ద దగ్గర నీలం రంగు పుష్పాలతో పూజ చేస్తూ ఓం మహాకాళికాయే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. రెండో పసుపు ముద్దకి మారేడు దళాలతో పూజ చేస్తూ ఓం మహాలక్ష్మీ నమః అనే మంత్రం 21 సార్లు చదవాలి. మూడో పసుపు ముద్దకి తెల్లటి పుష్పాలతో పూజ చేస్తూ ఓం మహాసరస్వతి అయి నమః అనే మంత్రం 21 సార్లు చదవాలి. 3 పసుపు ముద్దల దగ్గర బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. పొంగలి నైవేద్యం పెడితే ఇంకా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. 3 పసుపు ముద్దల దగ్గర కూడా ప్రత్యేకమైన దీపాలు వెలిగించుకొని ఈ పూజ చేయాలి. 3 పసుపు ముద్దల దగ్గర 3 మట్టి ప్రమిదలు ఉంచి వాటిల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 3 ఒత్తులు వేసి దీపాలు వెలిగించాలి. ఒక ఒత్తి తూర్పు వైపు, ఇంకో ఒత్తి ఉత్తరం వైపు, ఇంకో ఒత్తి ఈశాన్యం వైపు ఉండేలాగా ప్రతి ప్రమిదలో కూడా 3 ఒత్తులు వేసి దీపాలు వెలిగించి ఈ పూజ చేసుకోవాలి. అలాగే మీరు వెలిగించిన దీపాల్లో పచ్చకర్పూరం పొడి కలపాలి. ఆ సువాసన అంటే అమ్మవార్లకు ఎంతో ప్రీతిపాత్రం. ఇలా పూజ చేసిన తర్వాత 3 పసుపు ముద్దలకి కూడా కర్పూర హారతులు ఇచ్చుకొని నైవేద్యాలు సమర్పించాక తమలపాకులు వక్కలు ఉంచి 3 పసుపు ముద్దల దగ్గర తాంబూలాలు ఉంచాలి. దీన్ని దేవీ త్రిశక్తి పూజ అనే పేరుతో పిలుస్తారు. దేవీ నవరాత్రుల్లో కానీ, ఆశ్వీజ మాసంలో వచ్చే ఆదివారం కానీ, ఆశ్వీజ మాసంలో వచ్చే శుక్రవారం కానీ ఈ దేవీ త్రిశక్తి పూజ చేసినట్లయితే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ ముగ్గురి అనుగ్రహానికి చాలా సులభంగా ప్రతి ఒక్కరూ పాత్రలు కావచ్చు. అలాగే ఆశ్వీజ మాసం అమ్మవారికి ప్రీతిపాత్రమైన మాసం కాబట్టి ఈ మాసంలో అమ్మవారి ఆలయంలో అమ్మవారి పూజకు ఉపయోగించిన పసుపు కొంచెం తెచ్చుకొని ఒక భరిణెలో పోసుకొని పూజ గదిలో పెట్టుకోండి. దానివల్ల ధన కనక వస్తువాహన ప్రాప్తి కలుగుతుంది. అమ్మవారి ఆలయంలో అమ్మవారి పూజకు ఉపయోగించిన పసుపు తెచ్చుకొని దాంతో గౌరీదేవిని తయారు చేసుకొని గౌరీ పూజ చేస్తే కుజదోషం వల్ల పెళ్ళిళ్ళు ఆలస్యమవుతున్న కన్యలకు తొందరగా పెళ్ళిళ్ళు నిశ్చయమవుతాయి. అలాగే అమ్మవారి ఆలయంలో ఆశ్వీజ మాసం సందర్భంగా మెట్ల పూజ చేసుకోండి. మెట్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం, ఇలా మెట్ల పూజ చేయటం ద్వారా కూడా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. దేవి త్రిశక్తి పూజ సందర్భంగా 3 పసుపు ముద్దలకు పూజ చేసేటప్పుడు ఏ మంత్రాలు చదువుకోవాలి ఇంకొకసారి చూద్దామా మరి. ఓం మహాకాళికాయే నమః, ఓం మహాలక్ష్మి అయి నమః, ఓం మహాసరస్వతి అయి నమః. మంత్రజపం చేయండి. దేవి త్రిశక్తి పూజ ద్వారా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ ముగ్గురి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.